ఈ మినీ మహానాడు ఎందుకు ఈరోజు ఏర్పాటు చేశామనేది మనందరికీ తెలియాలి. రేపు కడపలో 27, 28, 29న 3 రోజులు పెద్ద కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు రోజుకి 24 గంటల్లో 18 గంటలు పనిచేస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండూ చేయాలని. అభివృద్ధి జరుగుతుంటే ఆటోమేటిక్గా అదే సంక్షేమ పథకాలు కూడా ఇవ్వచ్చు. కొన్ని పేపర్లో, రాత పేపర్లో వ్యతిరేకంగా రాస్తున్నారు, అవి ఎవరు నమ్మొద్దు. రేపు కడపలో మహానాడు ఎందుకు పెడుతున్నారంటే ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఏ రకంగా పెట్టబోతున్నాం, ఏ రకంగా కంపెనీలు తీసుకొస్తున్నాం, ప్రజలకు ఏ రకంగా చేయాలి అని ఆయన ఆలోచిస్తున్నారు, నిద్రను ఆలోచిస్తున్నారు. మరి ఆగస్టు 15 నుంచి లేడీస్ అందరికీ మొన్న కర్ణాటకలో పెట్టినట్టు ఫ్రీ టికెట్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఈ రకంగా గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ పల్లెటూరులో రోడ్లు బాగా చేసిన పాపాలు పోలే, హైవేలో కూడా చేయలే.